ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీ మ్యాంగో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీని బ్యాచిలర్స్ కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని పీల్ తీసేసి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మ్యాంగో కాంబినేషన్లో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. ఇక మనం ఇప్పుడు చేసుకునే మ్యాంగో మటన్ కర్రీ అయితే చాలా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. మీడియం సైజ్ మ్యాంగోని తీసుకుని దీన్ని కూడా పీల్ చేసేసి చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పది పచ్చిమిరపకాయలు తీసుకుని పొడవుగా స్లైస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ కేజీ మటన్ తీసుకుని దానిలో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మటన్కి బాగా పట్టించుకోవాలి. ఈ మటన్ని మెత్తగా అయ్యేలా ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఇందాక మెత్తగా ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కల్ని వేస్తున్నాను. మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మూడు స్పూన్ల కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం ఎక్కువ కారం వేసుకోండి. మూడు స్పూన్ల సాల్ట్ వేసుకోండి. మూడు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి.
హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకోండి. ఇప్పుడు కడాయిలో యాడ్ చేసుకున్న ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేలా కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఇందాక మనం అన్ని ముక్కల్ని వేసుకున్న కడాయిని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కూరని బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. మాకైతే సరిపోలేదు, నేను ఇంకొంచెం వేసుకుంటున్నాం. ఫైనల్గా మ్యాంగో మటన్ కర్రీ రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ మ్యాంగో మటన్ కర్రీ కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ కర్రీని హాట్ డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.